కంప్యూటర్ ఆన్ చేసిన తర్వాత మనం రకరకాల అప్లికేషన్స్ ఓపెన్ చేసి పని చేసుకుంటూ పోతూ ఉంటాం. For example Microsoft Word, Excel, PowerPoint, అలాగే Photoshop, Page Maker, ఇలాగా మనం రెగ్యులర్గా యూజ్ చేసే డాక్యుమెంట్ ప్రిపరేషన్ అప్లికేషన్ యూజ్ చేసుకుంటూ ఉంటాం. వాస్తవంగా వీటిలో కొన్ని అప్లికేషన్స్ హై priority తో పనిచేయాల్సి ఉంటుంది. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వాటి responsiveness అనేది, అంటే వాటిని క్లిక్ చేసిన వెంటనే అది ఫాస్ట్గా రెస్పాండ్ అవ్వాలి. అలాగే వాటిలో ఏదైనా మనం ఫైల్స్ని ఎంబిట్ చేస్తున్నా కానీ, ఆబ్జెక్ట్ని ఎంబిట్ చేస్తున్నా కానీ చాలా ఫాస్ట్గా రెస్పాండ్ అవ్వాలి. ఎలాగా ప్రజెంట్ మన కంప్యూటర్లో రన్ అవుతున్న అన్ని అప్లికేషన్స్లోనూ కొన్నిటి యొక్క priority ని పెంచుకోవటం, కొన్నిటి priority ని తగ్గించుకోవటం అన్నది కూడా మనం చేసుకోవచ్చు. అలా చేసుకోవటం వలన మనం ఎక్కువగా యూజ్ చేసే అప్లికేషన్స్ responsiveness అనేది పెరుగుతుంది. అది ఎలాగంటే ఇప్పుడు ప్రాక్టికల్గా చూద్దాం. ప్రతి windows ఆపరేటింగ్ సిస్టంలోనూ windows XP నుంచి Windows Vista, Windows 7, Windows 8 వరకు మనకి task manager ఉంటుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను task manager ఓపెన్ చేస్తున్నాను. task manager ఓపెన్ చేసి మీరు task manager ఓపెన్ చేస్తే కనుక ఇప్పుడు for example Page Maker, Firefox, Notepad ఇలాగ డిఫరెంట్ అప్లికేషన్స్ అవైలబుల్ అవుతూ ఉన్నాయి. సో process లోకి వెళ్లకుండా మనకి డీటెయిల్స్ అనే దాంట్లోకి వెళ్తే కనుక ఆ పర్టికులర్ process లో వాటి priority లెవెల్స్, వాటి వాల్యూస్, అంటే CPU, మెమరీని అన్ని యూజ్ చేసుకుంటే డీటెయిల్స్ అన్నీ ఇక్కడ కనపడుతూ ఉన్నాయి. సో ఇక్కడ మనం ఏ పర్టికులర్ అప్లికేషన్ యొక్క priority ని మార్చాలనుకుంటే కనుక ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను పేజ్ మేకర్ని యూజ్ చేస్తున్నాను. పేజ్ మేకర్లో మ్యాగజైన్ ప్రిపరేషన్ అనేది చేస్తున్నాను అనుకుందాం. సో మ్యాగజైన్ ప్రిపరేషన్ అనేది చేసేటప్పుడు అది responsiveness అనేది ఎక్కువగా ఉండాలంటే కనుక డెఫినెట్గా నేను పేజ్ మేకర్లో priority ని పెంచుకుంటే కనుక డెఫినెట్గా యూస్ఫుల్గా ఉంటుంది. ఇక్కడ Page Maker రాడో Page Maker అనే దాన్ని ఫైండ్ అవుట్ చేసేసి మనం ఆ పర్టికులర్ process మీద రైట్ క్లిక్ చేసేసి ఇక్కడ PM70 అని చెప్పేసి ఉంది చూడండి. PM70 అనేది Page Maker process. దాని మీద మౌస్ రైట్ క్లిక్ చేసి సెట్ priority అనే దాని దగ్గర బై డిఫాల్ట్ అన్ని నార్మల్గా ఉంటాయి. నార్మల్ కాకుండా మనం ఎబో నార్మల్లో హై, రియల్ టైము, ఎబో నార్మల్లో హైగా సెట్ చేసుకోవచ్చు. రియల్ టైం అంటే కనుక ఇప్పటికిప్పుడు ఇమ్మీడియట్లీగా రిక్వెస్ట్ ప్రాసెసర్కి వెళ్తే కనుక దానికి సంబంధించిన ఎగ్జిక్యూషన్ అనేది వెంటనే పూర్తి అయిపోతుంది. అలాగే రియల్ టైంలో మనం ఒక process ని రన్ చేయాల్సిన అవసరం చాలా రేర్ కేసెస్లో మాత్రం అవైలబుల్ అవుతుంది. పర్టికులర్గా హెవీ గ్రాఫిక్స్, ఇలాంటి హెవీ ఎడిటింగ్ వర్క్స్, అలాగే గేమ్స్ ఇలాంటి వాటికి వచ్చేటప్పటికి రియల్ టైం అనేది సెట్ చేయడం కరెక్ట్ కాదు. సో ఇప్పుడు హై అని చెప్పేసి సెట్ priority దగ్గర హై అని మనం సెట్ చేసామంటే కనుక do you want to change the priority of PM75 to high అని చెప్పేసి అని ఉంది. ఎస్, చేంజ్ priority కొడుతున్నాను. ఇప్పుడు priority కాస్త హైగా మారిపోయింది. సో ఇక్కడ నుంచి ఈ పర్టికులర్ అప్లికేషన్ వచ్చేటప్పటికి చాలా రెస్పాన్సివ్గా ఉంటుంది. ఇంతకుముందు రెస్పాండ్ అయ్యేదానికన్నా కానీ ఇది మరింత ఎక్కువ రెస్పాన్సివ్గా ఉంటుంది. ఇంతకుముందు రెస్పాండ్ అయ్యేదానికన్నా కానీ ఇది ఇప్పుడు ఎక్కువ రెస్పాండ్ అవుతూ ఉంటుంది. ఇలా process హై priority అనేది హై సెట్ చేయబడిన దాన్ని కావాలంటే కనుక తిరిగి నార్మల్ స్టేట్కి తెచ్చుకోవచ్చు. సేమ్ ఇంతకుముందు లాగే డైలాగ్ బాక్స్ వస్తుంది, చేంజ్ priority అని కొడితే కనుక సరిపోతుంది. అలాగే ఇప్పుడు మనం firefox వంటి డిఫరెంట్ డిఫరెంట్ బ్రౌజర్స్ ఎక్కువ వాడుతుంటే కనుక ఆ పర్టికులర్ బ్రౌజర్ని ఫైండ్ అవుట్ చేసేసి ఆ బ్రౌజర్ యొక్క priority లెవెల్ని పెంచుకుంటే సరిపోతుంది. సో ఇలాగా మనం అప్లికేషన్స్ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, firefox అనేది మనకి ఇక్కడ కనపడింది. Firefox మీద రైట్ క్లిక్ చేసేసి సెట్ priority అని చెప్పేసి హై అని సెట్ చేస్తే కనుక ఒకవేళ నెంబర్ ఆఫ్ ట్యాబ్స్ని మనం ఓపెన్ చేసి బ్రౌజ్ చేసేటప్పుడు బ్రౌజర్ స్లో అవుతుంటే కనుక ఆ ప్రాబ్లం అనేది సాల్వ్ అయ్యే అవకాశం ఉంటుంది. Thank you very much for watching this video. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయగలరు. ఇలాంటి మరిన్ని టెక్నికల్ videos కోసం computerera.co.in అనే వెబ్సైట్ని ఓపెన్ చేయండి.